మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ సంవత్సరం rakhi pournami eppudu జరుపుకోవాలి అనే ధర్మ సందేహంతో పాటు భద్రాముహూర్తం ఈసారి వచ్చింది. ఈ భద్రాముహూర్తం వచ్చినప్పుడు rakhi పండుగ జరుపుకోవచ్చా? అసలు ఈసారి rakhi pournami eppudu జరుపుకోవాలి? సమయాలతో సహా పూర్తి వివరణ ఇవ్వటం జరుగుతుంది. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయటానికి మాకు సపోర్ట్ ఇచ్చిన వారవుతారు. అన్నా చెల్లెళ్ళు మరియు అక్కాతమ్ముల మధ్య ప్రేమానురాగాలకు సూచకంగా ఈ పండుగను జరుపుకుంటారు. rakhi అంటే రక్షణ బంధం. ఇది అన్నా చెల్లెళ్ళు అక్కాతమ్ముళ్ళు జరుపుకునే ఒక మహోత్తర పండుగ. అన్నకు కానీ తమ్ముడికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే rakhi అని పిలిచే ఒక పట్టీ కట్టటం ఈ పండుగ ప్రధాన విశేషం. చెల్లెలు తన అన్నయ్య కానీ తమ్ముడు కానీ మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ తమ్ముడికి కానీ అన్నకు కానీ కట్టేదే ఈ rakhi. అంతేకాదు, తన సోదరుడు నలుగురిలో గొప్పగా బ్రతకాలని కోరుకుంటూ సోదరి rakhi కడుతుంది. ఇక ఈ సంవత్సరం rakhi pournami గురించి తెలియాలంటే మనకు ఈ సంవత్సరం శ్రావణ పౌర్ణమి తిథి సమయాల గురించి తెలియాలి. శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి ఈసారి ఆగస్టు 19వ తేదీ తెల్లవారుజామున 3:04 నుండి ఆగస్టు 19వ తేదీ రాత్రి 11:55 వరకు శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి ఉంటుంది. ఈసారి శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి అనేది ఎటువంటి వివాదాలు లేకుండా ఆగస్టు 19వ తేదీనే అందరూ జరుపుకుంటున్నారు. మనకు పౌర్ణమి తిథిని అనుసరించి ఈసారి ఆగస్టు 19వ తేదీనే rakhi pournami అని నిర్ధారణ అయ్యింది. కానీ ఈసారి భద్రాముహూర్తం ఆగస్టు 19వ తేదీ వచ్చింది. అంటే rakhi pournami రోజే భద్రాముహూర్తం వచ్చింది. అసలు ఈ భద్రాముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈ భద్రాముహూర్తం ఆగస్టు 19వ తేదీ ఉదయం 5:52 నుండి మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం భద్రాముహూర్తంలో చేసే శుభకార్యాలు అశుభ ఫలితాలు ఇస్తాయి. అందుకే భద్రాముహూర్తంలో తన సోదరుడికి rakhi కట్టినట్లయితే అతను ఏడాది పాటు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే శుభకార్యాలు భద్రాముహూర్తంలో చేస్తే అశుభం కలుగుతుందని బ్రహ్మదేవుడు శాపం కూడా ఉంది. భద్రాముహూర్తంలోనే రావణుడికి అతని సోదరి rakhi కట్టడం వల్ల లంకాధిపతి నాశనమయ్యాడని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ భద్రాముహూర్తంలో ఏ శుభకార్యం చెయ్యరు. భద్రాముహూర్తంలో rakhi కట్టడం నిషిద్ధం. అసలు ఎవరు ఈ భద్రామాత అని చాలామందికి సందేహం రావచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం సూర్యదేవుడి కుమార్తె భద్రామాతగా పరిగణిస్తారు. ఛాయాదేవికి జన్మించింది. అంటే శనిదేవుడికి ఈ భద్రామాత సోదరి. ఈమె ఆకారం భయంకరంగా ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఈమె అత్యంత నల్లగా పొడవైన జుట్టుతో, అత్యంత పొడవైన దంతాలతో ఉంటుంది. ఈమె శనిదేవుడి సోదరి. శని స్వభావం కఠినంగా ఉంటుంది. అలాగే భద్రామాత కూడా స్వభావరీత్యా కఠినంగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. వీరి స్వభావాన్ని నియంత్రించేందుకు బ్రహ్మ తన పంచాంగంలో విష్టీకరణానికి స్థానం కల్పించాడు. ఒకసారి భద్రామాత సమస్త ప్రపంచాన్ని తన స్వరూపంగా మార్చుకునేందుకు ప్రయత్నించింది. అందరి పనులను అడ్డుకోవటం ప్రారంభించింది. ఇది గమనించిన బ్రహ్మదేవుడు తనకు పరిస్థితులను వివరించి ఏడవ కరణవిష్టిగా కరణాల్లో చోటు కల్పించాడు. భద్రామాత మూడు లోకాల్లో ఉంటారని చెప్తారు. తాను నిత్యం మూడు లోకాల్లో సంచరిస్తూ ఉంటుంది. భద్ర ఎక్కడ ఉంటే అక్కడ శుభకార్యాలు అనేవి అస్సలు జరగవు. అందుకే భద్రాకాలంలో శుభకార్యాలను వాయిదా వేస్తారు. ఎందుకంటే ఆ సమయంలో ఏం చేసినా ఫలితం వ్యతిరేకంగా వస్తుందని చాలామంది నమ్ముతారు. ఈసారి rakhi pournami రోజు అంటే ఆగస్టు 19, 2024న ఈ భద్రామాత భూలోకంలో ఉదయం 5:52 నుండి మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది. అందుకే ఈ భద్రామాత భూలోకంలో ఉన్న సమయంలో rakhi pournami జరుపుకోవటం మంచిది కాదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక మీరు rakhi pournami జరుపుకోవాలంటే శుభకాలం గురించి తెలుసుకుందాం. ఈరోజు భద్రామాత మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది కాబట్టి ఆ సమయం వదిలి rakhi పౌర్ణమిని జరుపుకోవచ్చు. అంతేకాదు, ఈసారి ఈ భద్రా సమయంలో రాహుకాలం, యమగండం సమయాలు కూడా ఉన్నాయి. ఈరోజు రాహుకాలం వచ్చి ఉదయం 7:27 నుండి ఉదయం 9:01 వరకు ఉంది. అలానే యమగండం సమయం వచ్చి ఉదయం 10:36 నుండి మధ్యాహ్నం 12:11 వరకు ఉంటుంది. మొత్తంగా ఈసారి భద్రాముహూర్తం, రాహుకాలం, యమగండం మొత్తం మధ్యాహ్నం 1:32 ముగుస్తాయి. ఇక ఈరోజు rakhi పౌర్ణమిని జరుపుకోవటానికి శుభకాలం గురించి తెలుసుకుందాం. ఈరోజు rakhi కట్టుటకు శుభకాలం వచ్చి మధ్యాహ్నం 1:32 నుండి రాత్రి 8:46 వరకు ఉంటుంది. ఇక కేవలం మధ్యాహ్నం శుభకాలం వచ్చి మధ్యాహ్నం 1:32 నుండి మధ్యాహ్నం 3:58 వరకు ఉంటుంది.
ఇది మధ్యాహ్న శుభకాలం. ఇక ప్రదోషకాల రక్షాబంధన్ శుభకాలం వచ్చి ఆగస్టు 19వ తేదీ సాయంత్రం 6:30 నుండి రాత్రి 8:46 వరకు మొత్తం 2 గంటల 17 నిమిషాల పాటు ఉంటుంది. ఈ చెప్పిన సమయాల్లో rakhi pournami రోజు సోదరి సోదరుడికి rakhi కట్టుకోవచ్చు. ముఖ్యంగా rakhi పౌర్ణమిని మధ్యాహ్నం జరుపుకుంటే చాలా మంచిది. అంటే మనం చెప్పుకునే మధ్యాహ్న ముహూర్తం అంటే మధ్యాహ్నం 1:32 నుండి మధ్యాహ్నం 3:58 కాలంలో rakhi ఎవరైతే కడతారో వారికి 100% ఫలితం ఉంటుంది. rakhi పౌర్ణమిని మధ్యాహ్నం మాత్రమే ఎందుకు జరుపుకోవాలంటే మనం చేసే ప్రతి పనికి కర్మసాక్షి ఆ సూర్య భగవానుడే. మధ్యాహ్నం వేళ సూర్యకిరణాల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంతటి తేజస్సు రాఖీలో ఇమిడి ఉంటుందని ఆ సమయంలో rakhi కట్టుకోవాలని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు ఆగస్టు 19వ తేదీ భద్రా ముహూర్తంలో పొరపాటును కూడా rakhi కట్టకండి. చెప్పిన విధంగా ఆగస్టు 19వ తేదీ మధ్యాహ్నం లేదా ప్రదోషకాలంలో చెప్పిన సమయాల్లో rakhi కట్టడం చాలా మంచిది. ఈ భద్రా సమయం అనేది ప్రతిరోజు రాదు. ఇది 3 రోజులకు ఒకసారి వస్తుంది. ఎందుకంటే 3 లోకాలను భద్రామాత తిరుగుతుంది. అంటే రోజుకొక లోకం తిరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు ఈ ఆగస్టు నెలలో అంటే 2024 ఆగస్టు నెలలో భద్రామాత August 2, August 8, August 12, August 15, August 19, August 22, August 25, August 28 ఈ తేదీల్లో భద్రామాత భూమి మీద సంచరిస్తుంది. దీనికోసం భద్రాముహూర్త సమయం చూసుకొని ఈ సమయాల్లో శుభకార్యాలు చేసుకోకూడదు. కావున ఈసారి rakhi pournami వచ్చిన రోజున ఆగస్టు 19వ తేదీ ఈ భద్రా ముహూర్తం రావటం వల్ల ఆ సమయం తెలుసుకొని ఆ సమయం విడిచి రక్షాబంధన్ చేసుకోవాలి. కాబట్టి ఈసారి 2024న శ్రావణ పౌర్ణమి రోజున చేసుకునే రక్షాబంధన్ సమయాలు గుర్తుంచుకొని rakhi పౌర్ణమిని జరుపుకోండి. సకల శుభాలు పొందండి. ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. తద్వారా అందరికీ ఈ విషయం తెలుస్తుంది. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేయటం ద్వారా ఈ వీడియో అందరికీ చేరుతుంది. నిత్యం దైవారాధన సమయంలో దీపారాధన అనేది తప్పనిసరిగా చేస్తారు. శ్రావణ మాసం, కార్తీక మాసాలలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీపారాధనకు మన హిందూ శాస్త్రం ప్రకారం ఎంతో ప్రాముఖ్యత ఉంది.
నిత్యం ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, ధనవృద్ధి, సంఘంలో కీర్తి తప్పక వృద్ధి అవుతాయి. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి దీపారాధన చేయటం వల్ల సకల సంపదలు వృద్ధి అవుతాయి. శ్రావణ మాసంలో ఏమీ చేయకపోయినా ఒక్క దీపాన్ని లక్ష్మీదేవి ముందు వెలిగించినా చాలు, ఆ ఇంట్లో ఎల్లవేళలా లక్ష్మీదేవి ఉండి సిరుల వర్షం కురిపిస్తుంది. అంతటి ప్రాముఖ్యత ఉన్న దీపారాధన సమయంలో తెలియకుండా ఎన్నో తప్పులు చేస్తారు. దీపారాధన అనేది శాస్త్రాలలో చెప్పిన విధంగా చేయకపోతే ఆ పూజాఫలం మీకు దక్కదు. పైగా దీపారాధన సమయంలో ఇలాంటి తప్పులు చేస్తే పాపం కూడా తగులుతుంది. మరి దీపారాధన ఎలా చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం పరమ పవిత్రమైన మాసం. స్కాందపురాణంలో శ్రావణ వైభవాన్ని పరమేశ్వరుడు స్వయంగా వివరించాడు. 12 మాసాలలో శ్రావణ మాసం సాక్షాత్తు శివరూపం, సాక్షాత్తు నేనే శ్రావణ మాసమని సనత్కుమార మహర్షికి చెప్తాడు పరమేశ్వరుడు. మహర్షి కోరిక మేరకు శ్రావణమాస మహత్యాన్ని 24 అధ్యాయాల్లో వివరించాడు పరమశివుడు. ఎవరైతే ఈ పవిత్ర కథను వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు, మరణం దరిచేరదు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. ఈశ్వరుడు సనత్కుమారునికి ఇలా వివరిస్తూ ఉన్నాడు. ఓ సనత్కుమార, ఇక నీకు శ్రావణ శుక్రవార వ్రతం గురించి చెప్తాను, శ్రద్ధగా విను. ఈ వ్రతం చేయటం వల్ల సమస్త విపత్తులు దూరమై ప్రాణి సకల సిరి సంపదలతో విరాజిల్లుతుంది. శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతం చెయ్యాలి. ఈ వ్రతాన్ని ప్రధానంగా మహిళలు తమ పిల్లల క్షేమం కోసం ఆచరిస్తారు. ఓ సనత్కుమార, ముందుగా ఈ వ్రత విధానం విను. తరువాత విన్నంతనే అష్టైశ్వర్యాలు కలిగే వ్రత కథను చెప్తాను. శ్రావణ మాసంలో శుక్రవారం రోజున ప్రాతకాలంలో నిద్రలేచి శిరస్నానం చేసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి వ్రత సంకల్పం చేసుకోవాలి. ఒక వేదికపై జీవంతికాదేవి ప్రతిమను స్థాపించి ఎర్రటి పుష్పాలతో కుంకుమలతో అమ్మవారిని పూజించాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. 5 ఒత్తుల దీపం వెలిగించాలి. నైవేద్యంలో ఎరుపు రంగు ఫలాలు మరియు గోధుమ పిండి, చక్కెర, నెయ్యి కలిపి చేసిన కేసరి అమ్మవారికి సమర్పించాలి. జీవంతికాదేవి వ్రతంలో పసుపు వాడకూడదు. ఈరోజు ఈ వ్రతం చేసేవారు పసుపు రంగు బట్టలు కానీ ఆభరణాలు కానీ ధరించకూడదు. తరువాత అమ్మవారికి హారతి ఇచ్చి జీవంతికాదేవి వ్రతకథను పఠించటం లేదా శ్రవణం చెయ్యాలి.
ఈ వ్రతం చేసేవారు ఉపవాసం ఉండాలి. అమ్మవారికి సమర్పించిన కేసరి మరియు ఎరుపు రంగు ఫలాలు మాత్రమే భుజించాలి. కేసరిని ఒక్క పూట మాత్రమే స్వీకరించాలి. సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసి రాత్రి జాగరణ చెయ్యాలి. జీవంతికాదేవి చిన్నపిల్లలను సంరక్షించే దేవత. ఈ వ్రతం చేసే స్త్రీల యొక్క సంతానాన్ని ఆ జీవంతికాదేవి రక్షిస్తుంది. కావున స్త్రీలందరూ ఈ వ్రతాన్ని తప్పక ఆచరించాలి. ఓ సనత్కుమార, ఇక నీకు ఈ జీవంతికాదేవి వ్రత కథను చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఈశ్వరుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం సువిల అనే రాజ్యాన్ని ధర్మతత్పరుడైన భరతుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని భార్య కళావతి. వారికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. ఈ కారణంగా కళావతి రాణి ఎల్లప్పుడూ చాలా బాధపడుతూ ఉండేది. ఒకరోజు మహారాణి అలా విచారిస్తూ కూర్చున్న సమయంలో రాణి వద్దకు ఒక దాసి వచ్చింది. ఆ దాసి నగరంలో మంత్రసానిగా కూడా పనిచేసేది. అనగా గర్భిణీ స్త్రీలకు ప్రసవాలు చేసేది. ఆ నగరంలోని గర్భిణీలు ప్రసవం కోసం ఆ దాసిని పిలిచేవారు. ఆ దాసి సంతానం లేక విచారిస్తున్న రాణిగారిని చూసి ఇలా అంటుంది, మహారాణి, మీరు ఎందుకు అలా విచారిస్తున్నారు? నేను ఉన్నాను కదా, నేను చెప్పినట్లు చెయ్యండి అంటూ మహారాణి చెవిలో ఇలా చెప్పసాగింది. మన నగరంలో నివసిస్తున్న సుమేధ అనే బ్రాహ్మణుడి భార్య సుశీల ఇప్పుడు గర్భవతి. ఇప్పుడామెకు 3వ నెల. ఆమెకు పుట్టిన బిడ్డను తెచ్చి మీకు అప్పగిస్తాను. మీరు ఈ రోజు నుండి గర్భవతిగా నటించటం మొదలుపెట్టండి అని మహారాణి చెవిలో చెప్పింది. దాసి మాటలు విని మహారాణి అందుకు నిరాకరించింది. అప్పుడు ఆ దాసి మహారాణితో ఇలా అంటుంది, చూడండి మహారాణి, భయపడకండి, ఈ విషయం గురించి ఎవరికీ తెలియదు అని చెప్పటంతో సంతానం కోసం బాధపడుతున్న ఆ మహారాణి దాసి చెప్పినట్లు చేయసాగింది. మహారాణి గర్భవతి అని తెలియగానే భరత మహారాజు మహా ఆనందం పొందాడు. మహారాణి తన కడుపు చుట్టూ బట్టలు చుట్టుకుంటూ గర్భిణీలా నటించసాగింది. కొంతకాలం తరువాత సుశీలకు పురిటి నొప్పులు రాగానే ఆమె దాసీని తన ఇంటికి పిలిపించింది. సుశీల పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. బిడ్డను చూసి సుశీల చాలా సంతోషపడింది. కానీ కాసేపటి తరువాత సుశీల నిద్రించగానే ఎవరికీ తెలియకుండా నెమ్మదిగా ఆ దాసి బాబును తీసుకొని రాజభవనానికి వెళ్ళిపోయింది. రహస్య మార్గం ద్వారా రాజభవనంలోకి ప్రవేశించి మహారాణి గదిలోకి వెళ్ళి ఆ బిడ్డను మహారాణికి అప్పగించింది.
బిడ్డను చూసి మహారాణి ఎంతో ఆనందపడింది. ఆ దాసి మహారాజు వద్దకు వెళ్ళి ఇలా అంటుంది, మహారాజా, మహారాణి పండంటి బిడ్డకు జన్మనిచ్చింది అని సమాచారం అందించింది. ఈ శుభవార్త విన్న మహారాజు ప్రసన్నతతో ఎన్నో దానధర్మాలు చేయసాగాడు. మహారాజుకు పుత్రుడు జన్మించాడని రాజ్యంలోని ప్రజలు ఆనందంతో పండుగను జరుపుకోసాగారు. కానీ మరోవైపు ఆ బ్రాహ్మణ స్త్రీ సుశీల తన బిడ్డ దూరమైనందుకు చాలా విచారించసాగింది. సుశీల శ్రావణ శుక్రవారం రోజున జీవంతికాదేవి వ్రతం చేయసాగింది. భరత మహారాజు తన పుత్రుడికి జాతకర్మాది సంస్కారాలు చేయించి పుత్రుడికి ఆదిత్యుడు అని నామకరణం చేశాడు. వారు ఆ కుమారుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. సుశీల చేస్తున్న జీవంతికాదేవి వ్రత ప్రభావం వల్ల జీవంతికాదేవి రాజభవనంలోని రాజకుమారుణ్ణి రక్షిస్తూ ఉండేది. కొంతకాలం తరువాత ఆ ఆదిత్యుడు యుక్త వయస్కుడు అయ్యాడు. భరత మహారాజు తన కుమారుడికి అన్ని విద్యలు నేర్పించాడు. ఆ కుమారుడు అన్ని కళలయందు ఆరితేరినవాడయ్యాడు. కొంతకాలం తరువాత మహారాజు చనిపోయాడు. అతని కుమారుడైన ఆదిత్యుడు మహారాజు అయ్యాడు. ఆదిత్యుడు తన తండ్రి శ్రాద్ధం నిమిత్తమై కొంతమంది సేవకులను వెంట పెట్టుకొని గయాకు బయలుదేరాడు. మార్గమధ్యంలో వారు ఒక వైశ్యుని ఇంట్లో బస చేశారు. ఆ వైశ్యుడికి కుమారుడు జన్మించి అప్పటికి 6 రోజులు అయ్యింది. వైశ్యుడి బిడ్డకు ఆ రోజు 6వ రోజు కాబట్టి ఆ రోజు రాత్రి విధాత్రి తలరాత రాయటానికి వచ్చింది. ఆదిత్యుడు ఆ ఇంట్లోనే బస చేస్తున్నాడు కాబట్టి ఆదిత్యుణ్ణి సంరక్షించటానికి జీవంతికాదేవి కూడా అక్కడే ఉంది. విధాత్రిని చూసి జీవంతికాదేవి ఇలా అంటుంది, అమ్మా విధాత్రి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది. అందుకు విధాత్రీదేవి, ఈరోజు ఈ వైశ్యుడి కొడుక్కి 6వ రోజు కాబట్టి అతని తలరాత వ్రాయటానికి వచ్చాను అని అంటుంది. దానికి జీవంతికాదేవి ఇలా అంటుంది, ఏమి రాస్తున్నావు తలరాత అని అంటుంది. అందుకు విధాత్రి, రేపు ఉదయాన్నే ఈ బాలుడు మరణిస్తాడు అని వ్రాశాను అని చెప్తుంది. అది విన్న జీవంతికాదేవి, చెల్లి విధాత్రి, నేను ఇక్కడ ఉండగా నీవు అలా అమంగళం రాయటానికి వీల్లేదు అని చెప్పి బాబుకు దీర్ఘ ఆయువు రాయాల్సిందిగా ఆదేశించింది. విధాత్రీదేవి జీవంతికాదేవి ఆదేశానుసారం బాబుకి దీర్ఘ ఆయువు ప్రసాదించి వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయాన్నే వైశ్యుడు తన బిడ్డను చూసి చాలా సంతోషపడ్డాడు మరియు ఆశ్చర్యపడ్డాడు. ఎందుకంటే ఆ వైశ్యుడికి ఇదివరకు జన్మించిన పిల్లలంతా వరుసగా 6వ రోజు రాత్రి కన్ను మూశారు. కానీ ఈ బాబు మాత్రం బ్రతికే ఉన్నాడు. ఇదంతా ఆ ఆదిత్యుడి వల్లనే అని వైశ్యుడు అనుకున్నాడు. ఆదిత్యుడు మహాత్ముడని, పుణ్యాత్ముడని అతడు తన ఇంట్లో బస చేయటం వల్లనే తన కుమారుడు బ్రతికి బట్టకట్టాడు అని అనుకున్నాడు. మర్నాడు ఉదయం ఆదిత్యుడు తన ప్రయాణాన్ని కొనసాగించటానికి బయలుదేరగా ఆ వైశ్యుడు ఆదిత్యుడితో ఇలా అంటాడు, మీరు తిరిగి వెళ్ళేటప్పుడు కూడా నా ఇంట్లోనే బస చెయ్యాలి అని పదే పదే ప్రాధేయపడ్డాడు. సరేనని చెప్పి ఆదిత్యుడు గయాకు వెళ్ళిపోయాడు. గయాలో పిండదానం చేస్తున్న సమయంలో ఆదిత్యుడికి ఇద్దరి చేతులు కనపడ్డాయి. అందులో ఒకరి చెయ్యి దేవత చెయ్యిలా అనిపించింది. ఈ విషయమై ఆదిత్యుడు పండితులను అడిగాడు. కానీ వారు సమాధానం చెప్పలేకపోయారు. ఆదిత్యుడు శ్రాద్ధకర్మ కార్యక్రమాలు పూర్తి చేసి గయా నుండి తన ఇంటికి రావటానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో మళ్ళీ ఆ వైశ్యుని ఇంట్లో బస చేశారు. ఆ రోజున ఆ వైశ్యుడి మరొక కుమారుడికి 6వ రోజు, అనగా ఆ వైశ్యునికి మరొక కొడుకు పుట్టి 6 రోజులు అయిన సమయంలో ఆదిత్యుడు వారింట్లో బస చేస్తున్నాడు. కుమారుడికి 6వ రోజు కాబట్టి ఆ రోజు రాత్రి మళ్ళీ విధాత్రీదేవి తలరాత వ్రాయటానికి వచ్చింది. ఆదిత్యుణ్ణి సంరక్షిస్తూ అక్కడే ఉన్న జీవంతికాదేవి మళ్ళీ విధాత్రీదేవిని, నీవు ఈరోజు ఈ బాలుడి జాతకంలో ఏమి రాస్తావు అని అడిగింది. అందుకు విధాత్రీదేవి, రేపు ఉదయాన్నే ఈ బాబు మరణిస్తాడు అని వ్రాస్తాను అంటుంది. జీవంతికాదేవి మరలా ఆ బాలుడికి కూడా దీర్ఘాయువును వ్రాయమని ఆదేశించింది. విధాత్రీదేవి ఈ బాబుకు కూడా జీవంతికాదేవి ఆదేశానుసారం దీర్ఘ ఆయువును ప్రసాదించింది. జీవంతికాదేవి మరియు విధాత్రీదేవి మాట్లాడుకుంటున్న సమయంలో ఆదిత్యుడికి మేలుకు వచ్చింది. అతను అలా పనుకొని వారిద్దరి మాటలు వింటున్నాడు. విధాత్రీదేవి జీవంతికాదేవిని ఇలా అంటుంది, అమ్మా, మీరు ఈ వైశ్యుడి ఇంటికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. అందుకు జీవంతికాదేవి, చెల్లి, ఈ ఆదిత్యుడి తల్లి శ్రావణ శుక్రవారం రోజున నా వ్రతం చేస్తున్నది కావున ఈ బాలుణ్ణి నేను సంరక్షిస్తున్నాను. అతని సంరక్షణార్థం అతనితో పాటు నేను కూడా ఇక్కడకు రావాల్సి వచ్చింది అని చెప్పింది. విధాత్రీదేవి సరేనని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయం వైశ్యుడు తన రెండవ కుమారుడు కూడా బ్రతికి ఉండటం చూసి ఎంతో ఆనందపడ్డాడు. ఆదిత్యుడి పుణ్యప్రభావం వల్లనే తన ఇద్దరు కుమారులు బ్రతికారని ఆ వైశ్యుడు గ్రహించి ఆదిత్యుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. తరువాత మహారాజు తన నగరానికి బయలుదేరాడు. రాజభవనానికి చేరుకోగానే ఆదిత్యుడు తన తల్లిని, అమ్మా, నీవు ఏ వ్రతం చేస్తున్నావు అని అడిగాడు. అందుకు మహారాణి, నేను ఏ వ్రతం చేయటం లేదు అని చెప్పింది. ఇది విన్న ఆదిత్యుడు మహారాణి తన కన్నతల్లి కాదని గ్రహించాడు. తన కన్నతల్లి ఎవరో తెలుసుకోవాలి అనుకున్నాడు. శ్రావణమాసం రాగానే శుక్రవారం రోజున నగరంలోని స్త్రీలంతా పసుపు వస్త్రాలు ధరించి రాజభవనానికి భోజనానికి రావాలని భటుల ద్వారా ప్రకటన చేశాడు. మహారాజు ఆదేశానుసారం నగరంలోని స్త్రీలందరూ పసుపు రంగు దుస్తువులు ధరించి రాజభవనానికి వచ్చారు. రాజు వారందరికీ భోజనాలు ఏర్పాటు చేయించాడు. వారందరూ భోజనం చేస్తున్న సమయంలో మహారాజు భటులతో ఇలా అంటాడు, భటులారా, నగరంలోని స్త్రీలందరూ వచ్చారా అని అడిగాడు. అప్పుడు భటులు, మహారాజా, ఒక బ్రాహ్మణ స్త్రీ తప్ప నగరంలోని స్త్రీలందరూ ఎక్కడికి వచ్చారు అని చెప్పారు. ఆ బ్రాహ్మణ స్త్రీ జీవంతికాదేవి వ్రతం చేస్తున్నందువల్ల పసుపు రంగు వస్త్రాలు ధరించి రాలేను అని చెప్పిందన్నారు. అది విని రాజు సత్యాన్ని గ్రహించి తన తల్లి కోసం ఎరుపు రంగు వస్త్రాలు పంపాడు. మహారాజు పంపిన ఎరుపు రంగు వస్త్రాలు ధరించి సుశీల రాజభవనానికి వచ్చింది. సుశీల తన కుమారుణ్ణి చూడగానే ఆమె స్తనం నుండి క్షీరధారలు వచ్చి ఆదిత్యుడి ముఖం మీద పడ్డాయి. ఈ దృశ్యం చూసిన వారంతా ఆశ్చర్యపోయారు. సుశీల తన మాతృత్వపు ఆప్యాయతతో కుమారుణ్ణి కౌగిలించుకుందని, మహారాజు తన తల్లిని రాజభవనంలోకి తీసుకొని వచ్చాడని ఈశ్వరుడు సనత్కుమారుడికి శ్రావణమాసంలో చేసే జీవంతికాదేవి వ్రతమహత్యం గురించి వివరించాడు. ఈ పవిత్ర కథను ఎవరైతే శ్రావణమాసం వచ్చేలోపు లేదా శ్రావణమాసంలో వింటే సకల శుభాలు కలుగుతాయి. ఒకసారి దేవేంద్రుడు సంపదలను పోగొట్టుకొని రాజ్యాన్ని కోల్పోయి ఏం చెయ్యాలో తోచక శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, దేవేంద్ర, ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించమని చెప్పాడు. దేవేంద్రుడు ఆ విధంగా దీపం వెలిగించి ఆరాధించగానే దానికి సంతృప్తి చెందిన లక్ష్మీదేవి ఇంద్రుడికి కోల్పోయిన సంపదను, రాజ్యాన్ని ఇచ్చింది. అలా దీపారాధన చేసి ఇంద్రుడు సకల సంపదలను, రాజ్యాన్ని పొందాడు. అంతటి శక్తి దీపం వెలిగించటం వల్ల వస్తుంది. దీపజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావించి దీపారాధన చేయాలి. దీపం వెలిగే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడతాయని పురాణాలు చెప్తున్నాయి. అలాంటి దీపాన్ని వెలిగించే సమయంలో మనకు తెలియకుండా చేసే పొరపాట్ల వల్ల ఫలితాన్ని పొందలేం. అవేంటో ఇప్పుడు చూద్దాం. చాలామంది ముందుగా ప్రమిదలో ఒత్తులు వేసి ఆ తరువాత నూనె పోస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ప్రమిదలో ముందుగా నూనె పోసి ఆ తరువాత మాత్రమే ఒత్తులు వేయాలి. ఇక దీపారాధన కుందిని లేదా ప్రమిదను నేల మీద పెట్టరాదు. ప్రమిద కింద ముగ్గు కానీ, ప్లేట్ కానీ, ఆకు కానీ, అంటే తమలపాకు కానీ రావి ఆకును కానీ ఉంచాలి. ఇలా దీపారాధన సమయంలో ప్రమిద కింద రావి ఆకును ఉంచి దీపారాధన చేస్తే చాలా మంచిది.
ఇక వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి, మట్టి కుందులు చాలా శ్రేష్టం. కానీ స్టీలు కుందుల్లో దీపారాధన అస్సలు చేయకూడదు. అలానే ప్రమిదలను ప్రతిరోజు శుభ్రంగా కడిగిన తరువాతే దీపారాధనకు ఉపయోగించాలి. అలా కాకుండా శుభ్రపరచకుండా కేవలం ఒత్తులను మార్చటం చేయకూడదు. ఇక దీపారాధన వెలిగించే సమయంలో నేరుగా అగ్గిపుల్లతో వెలిగించరాదు. ఏకహారతితో లేదా అగరవత్తిని వెలిగించి దాంతో దీపాలను వెలిగించాలి. ఇక దీపం వెలిగించాక దీపానికి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టి అక్షతలు వేసి దీపారాధనకు నమస్కరించాలి. ఎప్పుడైనా దీపం వెలిగాక కనీసం అరగంట వరకు కొండెక్కకుండా చూసుకోవాలి. అరగంటకు మించి వెలిగేలా చూసుకోవాలి. అంతకన్నా తక్కువ సమయంలో కొండెక్కితే దీపం వెలిగించిన పుణ్యం దక్కదు. దీపం ఆరిపోతే దీపం ఆరిపోయింది అని అనకూడదు. దీపం కొండెక్కింది లేదా ఘనమైందని సంబోధించాలి. ఎప్పుడైనా దీపాన్ని మనంతటా మనం ఆర్పకూడదు. అలానే దీపాన్ని ఒక ఒత్తితో వెలిగించరాదు. ఒక ఒత్తితో కేవలం శవం వద్ద మాత్రమే వెలిగిస్తారు. 2 ఒత్తులను తీసుకొని ఆ రెండింటినీ ఒకటిగా చేసి లేదా విడివిడిగా వెలిగించాలి. ఎప్పుడైనా మీరు గమనించకుండా దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించి మళ్ళీ దీపం వెలిగించవచ్చు. ఒకరోజు దీపారాధన చేసిన తరువాత మరుసటి రోజు అదే ప్రమిదలో నూనె పోసి మిగిలిన ఒత్తిని వెలిగించరాదు. ఇలా చేస్తే మహాపాపం. అలా అస్సలు చేయకూడదు. ప్రతిరోజు ఒత్తిని తప్పకుండా మార్చాలి. అలానే దీపారాధన అనేది తూర్పు, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం దిక్కులకు చూసేలా పెట్టాలి. కానీ పడమర, దక్షిణం వైపు చూపుతున్నట్లు ఉంచకూడదు. అలానే దీపారాధన అనేది తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల మధ్య వెలిగిస్తే ఎన్నో అద్భుత ఫలితాలను అందుకుంటారు. క్రమం తప్పకుండా ఇలా 48 రోజుల పాటు వెలిగిస్తే మీ మనసులోని మాట తప్పక నెరవేరుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక ఈ శ్రావణ మాసంలో సాయంత్రం 6 నుండి 6:30 మధ్య లక్ష్మీదేవికి దీపారాధన చేస్తే మంచి ఉద్యోగాన్ని పొందుతారు, ఉత్తమ జీవనం పొందుతారు, కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు, ఉత్తమ సంతానాన్ని పొందుతారు. ఆ ఇంటి వారికి, ఇంట్లో అందరికీ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక శ్రావణ శుక్రవారాలలో సాయంత్రం 5:45 నుండి 6:15 మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. శ్రావణ శుక్రవారాలలో ఈ సమయంలో దీపారాధన చేసిన వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాంటి దీపారాధనను శాస్త్రాలలో చెప్పిన విధంగా వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలా దీపం వెలిగించే సమయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే 100% దీపం వెలిగించిన పుణ్యాన్ని పొందుతారు.